అమ్మ, సంక్రాంతికి బొమ్మల కొలువు పెడుతూ ఉంటారు కదా, ఆ బొమ్మల కొలువులో అసలు ఏమేం బొమ్మలు పెడతారు? అలా పెట్టడం వల్ల ఏం సందేశం ఇస్తున్నారు?
సంక్రాంతి అనగానే మనకి బొమ్మల కొలువు కూడా ప్రాధాన్యత ఉందమ్మా.
ఉమ్.
ఈ బొమ్మల కొలువులో పూర్వం అయితే ఒకానొకప్పుడు, ఎప్పుడంటే మా అమ్మగారు వాళ్ళ చిన్నతనం అనుకోండి, మా చిన్నతనం అట్లా సంకురమయ్యని పెట్టేవాళ్ళు.
ఉమ్.
అంటే సంక్రాంతి పురుషుడు ఏ వాహనం మీద అయితే వస్తారో దాన్ని ఏం చేస్తారంటే పుట్టమన్ను తీసుకొని వచ్చి మేళతాళాలతో ఆ బొమ్మను తయారు చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి మహానివేదన అది ఉంటుంది. అది ఎవరికి చాలామందికి తెలియదు, పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే తెలుసు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే కాస్త దానికి పద్ధతి, మడి, ఆచారం అన్నీ ఉంటాయి అన్నమాట.
అవును.
అంటే ఇప్పుడు మనం పెట్టుకునేటటువంటి బొమ్మలన్నీ ఏమిటంటే వేడుక బొమ్మలు, వేడుక బొమ్మలు.
ఉమ్.
అందుకనే వాళ్ళు ఏం చేసేవారంటే సంకురమై పెడితే వేరుగా పెట్టేవారు, ఇది మటుకు వేరుగా పెట్టేవారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అవి మనం ఈ బొమ్మలు అనేసరికి చిన్నపిల్లలు అందరూ ముట్టుకుంటాం కదా, ఇంకా ఇది వేరే పెట్టేవారు.
ఉమ్.
అసలు బొమ్మల కొలువులో పెట్టవలసింది ఏమిటంటేనమ్మా, రామాయణ భాగవతాలకు సంబంధించినటువంటివి. ఇప్పుడు రాముల వారిని సీతమ్మ వారిని పెట్టామనుకోండి, చిన్నపిల్లలు వచ్చి ఎవరైనా అని అడుగుతారు.
ఉమ్.
ఎవరావిడ అని అడిగితే ఇట్లాగరా రామాయణంలో ఉన్నటువంటి రాముడురా, సీతమ్మవారురా, హనుమంతుడురా, లక్ష్మణస్వామిరా, అంటే అన్నదమ్ములంటే ఇట్లా ఉండాలిరా, భార్యాభర్తలంటే ఇట్లా ఉండాలిరా, నమ్మిన బంటి అంటే ఇట్లా ఉండాలిరా, భక్తి అంటే ఇట్లా ఉండాలిరా, నవవిధ భక్తుల్లో దాస్యం అనగానే గుర్తుకొచ్చేటటువంటి భక్తి ఎవరయ్యా అంటే ఆంజనేయుడురా, ఆంజనేయ స్వామిరా అని చెప్పడానికి అనమాట.
ఉమ్. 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 అవును. ఉమ్.
ఇలాంటి బొమ్మల్ని పెట్టేవారు. అంటే ఇతిహాసాలకు సంబంధించినటువంటి బొమ్మల్ని పెట్టేవారు.
ఉమ్.
అది ఒక వరుస.
ఉమ్.
పూర్వం ఎక్కువగా దేవుడికి సంబంధించినటువంటివి ఎక్కువ ఉండేవి, రామాయణానికి సంబంధించినవి, భాగవతానికి సంబంధించి ఇలాంటివి ఉండేవి.
ఉమ్.
ఒక వరుసలో ఏం పెట్టేవారు, మేక కుందేలు, రాజు బంటు ఇట్లాంటివి పెట్టేవాళ్ళు.
ఉమ్.
అంటే ఏమిటి ఇక్కడ విభిన్నమైనటువంటి వాటిని పెట్టేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు రాజుగారికి మంత్రి గారికి తేడా లేదు, రాజుగారికి బంటుకి తేడా లేదు, వీళ్ళంతా కూడా ఐక్యంగా ఉండేవాళ్ళు.
ఉమ్.
అప్పుడే రాజ్యం బాగుండేది, వాళ్ళ మధ్య కూడా స్నేహబంధం ఉండేది, మిత్రత్వం ఉండేది, శత్రుత్వం ఉండేది కాదు అని చెప్పడానికి సంకేతంగా పెడుతూ ఉండేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇట్లా అంటే సందేశాత్మకంగా ఉండేటటువంటివి మన బొమ్మల కొలువులు.
ఉమ్.
అయితే కాలక్రమేణా అమ్మ ఏవి పడితే అవి పెట్టేస్తున్నారు. ఇవాళ ఏంటో లాఫింగ్ బుద్ధ అని, తర్వాత ఒకటని కాదులేమ్మా, అసలు లాఫింగ్ బుద్ధ మందా కాదుగా, చైనా వాళ్ళ వాళ్ళ నమ్మకం అది.
అవును. ఉమ్.
కానీ ఇవాళ మన ఇళ్ళల్లో అందరం కూడా తెచ్చిపెట్టుకుంటున్నాం. ఏంటంటే అది ఒక నమ్మకం కింద తయారైపోయింది.
ఉమ్.
తప్పైతే ఏమి కాదులే కానివ్వండి, అసలు మామూలుగా అయితే మనకు పూర్వపు నుంచి వస్తున్నటువంటిది అసలు పెట్టవలసినటువంటి పద్ధతి ఇది. అటు రాధాకృష్ణులు, తర్వాత సీతారాములు, పార్వతీ పరమేశ్వరులు, శివ కుటుంబం, ఇది అంటే కుటుంబం అంటే ఇటా ఉండాలిరా అని చెప్పడానికి ఇలాంటివే పెడుతూ ఉండేవాళ్ళు.
ఉమ్.
అయితే ఇవాళ చెక్కలు, కుర్చీలు ఇవన్నీ పెడుతున్నారు రకరకాలైనటువంటివి.
ఉమ్.
అయితే ఇందులో కూడా కొన్ని పార్కులు లాగా ఇసుక వేసి, ఇసుక పెట్టి దాంట్లో ఒక పార్క్ లాగా ఏర్పాటు చేసి అందులో రకరకాలైనటువంటి జంతువులను కూడా పెట్టేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అవి మా చిన్నతనం నుంచి కూడా నేను చూస్తూనే వచ్చా, రకరకాలైనటువంటి జంతువులు అన్నమాట.
ఉమ్.
అంటే మనమే కాదు, మనతో ఉన్నటువంటి జీవకోటిని కూడా నువ్వు గమనిస్తూ ఉండాలి అని చెప్పటానికి సంకేతంగా పిల్లలకి నేర్పటం అనమాట ఇవన్నీ కూడాను.
అవును.
మన ఇతిహాసాలు నేర్పటమే కాదు, మన రాజ్యంలో ఉండేటటువంటి రాజు గురించి, అంటే నా నాడైతే రాజులు అనుకోండి, నేడు మంత్రులే రాజులు కదా.
ఉమ్.
అంటే మా మామగారు ఒక మాట అనేవారు, ఎవరికైనా కానీ మంత్రి పదవి వచ్చింది అని అంటే విష్ణు అంశం లేనిది రాచరికం రాదు, విష్ణు అంశం లేనిది రాచరికం రాదుట. అంటే ఆనాడు రాజులైతే నేను మంత్రులు కదా, వారికి కూడా విష్ణు అంశం ఉంటేనే వస్తుందట.
ఉమ్. ఉమ్.
ఇలాంటివన్నీ కూడా చెప్ప చెప్పకనే చెప్పడానికి చెప్పేటటువంటివి ఇవి.
ఉమ్.
అయితే ఇలాంటివి అన్నీ కూడా జీవకోటిలో అన్నీ కూడా ఉంటాయి రా. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఇలాంటివన్నీ కూడా నీ పక్కన ఉంటాయి, వాట్లను కూడా నువ్వు పోషించాలి. వాట్లకి వాట్లకు కూడా చూడండి ఏమైనా ఆహారం పెడుతున్నట్టుగా. అదేవిధంగా ఒక శెట్టిగారు బొమ్మ ఇలాంటివన్నీ పెట్టి వాట్ల కింద పెట్టేటటువంటిది, అంటే ఆహార పదార్థాలు.
ఉమ్.
అంటే మన దగ్గర ఉన్నటువంటి అంగడిలో ఉన్నటువంటి ఇలాంటి నిజంగా ఇవాళ పెట్టాల్సిందే.
అవును.
ఎందుకంటే ఇవాళ అందరూ ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైపోయింది.
ఉమ్.
షాపింగ్ చేయటం తప్పు కాదు, ఇప్పుడు నేనైనా తెప్పిస్తాను ఆన్లైన్లో, కానీ మన దగ్గర కొట్టు ఉన్నట్లయితే, పక్కన కనుక షాప్ ఉన్నట్లయితే కనుక ఆ దగ్గరలో ఉన్నటువంటి షాపుకి వెళ్ళి తెచ్చుకోవాలి.
ఉమ్.
కొంతమంది ఇవాళ ఆధునికంగా నేను చూసినటువంటిది ఏంటంటేనమ్మా, ఈ ఆన్లైన్ షాపింగ్ వల్ల చిన్న చిన్న కొట్లు పెట్టుకున్నటువంటి వారందరూ కూడా చాలామంది తీసేశారు కూడా.
అవును.
చాలామందిని నేను చూశాను. ఎందుకని మీరు, నేను ఒకసారి ఊరికి వెళ్ళినప్పుడు అడిగితే ఏమైపోయింది మీరు షాప్ తీసేశారంటే, ఏముందమ్మా అంతా ఆన్లైన్ షాపింగ్ వచ్చింది, ఎవరో బాగా అలవాటైన మీలాంటి ఓ ఇద్దరు ముగ్గురు కుటుంబం వస్తున్నారు అంతే, అది పెద్దగా నాకు గిట్టుబాటు అవ్వట్లేదు, అంత నష్టం వస్తుంది, అందుకని చెప్పి తీసేశానని చెప్పారు.
ఉమ్.
అంటే అలాంటి పరిస్థితులు ఉంటాయి.
అవును.
అందుకని ఇలాంటివన్నీ పప్పు ఉప్పులు కూడా పెడుతుంటారు చూడండి, అంటే ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు కొనుక్కో అని చెప్పి.
ఉమ్. ఉమ్.
ఇంకా కొన్ని ఏమిటి తీపి పదార్థాలు ఇలాంటి మన ఇంట్లో చేసినటువంటి ఈ చక్రాలు, చేగోడీలు, అరిసెలు ఇలాంటివి కూడా పెడుతూ ఉంటారనమాట.
ఉమ్.
ఆ పిల్లలు వచ్చి తింటూ ఉంటారు. అంటే నువ్వు తింటం కాదురా, నీతో పాటు నలుగురికి పెట్టరా, నీ స్నేహితులు కూడా పెట్టరా అని చెప్పడానికి ఎన్నో రకాలైనటువంటి సందేశాలు ఉంటాయమ్మా ఇందులో. ఇది అసలు బొమ్మ bommala koluvu పెట్టవలసినటువంటి పద్ధతి.
ఉమ్. ఉమ్.
అయితే ఇవాళ చూస్తే మళ్ళీ మట్టి బొమ్మలన్నీ బయట చక్కగా అమ్ముతున్నారు. ఆ మధ్యలో మొదట్లో ఉండేది, మధ్యలో కొంచెం అంతా కూడా రకరకాలైనటువంటి పెడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు మళ్ళా మటుకు అందరూ కూడా పూర్వపు ఏదైతే సంస్కృతి సంప్రదాయం ఉందో దాన్ని అంతా కూడా చక్కగా పాటిస్తూ ఉన్నారు.
ఉమ్.
ఈ విధంగా పెడుతున్నారు తల్లి. ఇది అసలు bommala koluvu పెట్టడంలో ఉన్న ఆంతర్యం. అయితే bommala koluvu వారి వారి ప్రాంతాచారాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కసారి పెడుతూ ఉంటారు.
ఉమ్.
కొందరు కృష్ణాష్టమికి పెడుతూ ఉంటారు. ఉత్తరాది వారు ఎక్కువ గమనించినట్లయితే కృష్ణాష్టమికి పెడుతూ ఉంటారు, కొందరు విజయదశమికి పెడుతూ ఉంటారు.
ఉమ్.
కానీ మనం మటుకు తెలుగునాట మటుకు ఉభయ రాష్ట్రాల్లో గమనించినట్లయితే ఈ సంక్రాంతికి bommala koluvu పెడతామమ్మా. ఇది bommala koluvu పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఇది తల్లి.